ఇచ్చిన 6 గ్యారంటీలను పూర్తిగా అమలు చేయకుండా మాటలతో కాలం గడుపుతున్నారని కాంగ్రెస్ పార్టీపై బీఆర్ఎస్ పార్టీ వర్గల్ మండల యూత్ అధ్యక్షుడు నాగరాజు మండిపడ్డారు. బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో తెలంగాణ రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేసిన ఘనత కేసీఆర్కే దక్కుతుందన్నారు. సిద్దిపేట జిల్లా వర్గల్లో మీడియాతో మాట్లాడారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అత్యధిక సీట్లు సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
ఇంకా 6 గ్యారంటీలు కాదు కదా, మీరు చేసిన 2 గ్యారంటీల్లో కూడా స్పష్టంగా లేవు. ఆ 2 గ్యారంటీల్లో కూడా ఇంకా కొన్ని కోతలు ఉన్నాయి. నేను చెప్తా ఉన్నా వర్గాల వేదికగా, ఎందుకంటే మీరు ఇచ్చిన 6 గ్యారంటీలను చూసి ప్రజలు మీకు ఓట్లేసిరే తప్ప మీ ముఖం చూసి ఓట్లేయలేదు. మీరు 6 గ్యారంటీలు వీలైనంత తొందరగా అమలు చేయాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గతంలో ప్రియాంక గాంధీ వచ్చినప్పుడు నిరుద్యోగ భృతి 4,000 ఇస్తామన్నది, ఇంతవరకు ఆ నిరుద్యోగ భృతి లేదు, ఏం లేదు. రైతు భరోసా పథకం కింద 15,000 ఇస్తామన్నారు, అది లేదు. అదేవిధంగా పెన్షన్ మీరు 3 నెలలైనా కూడా 2,000 పెన్షన్ 4,000 చేస్తామన్నారు. దాదాపు 100 రోజులు గడిచిపోయింది, ఇంకా 4,000 పెన్షన్ లేదు. ఇవన్నీ మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చినాయో 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. అమ్మా, ఇలా మీరు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి మాట ఇచ్చినావు. రేవంత్ రెడ్డి మాట చెప్తే మంచిగుండదు, మేము ఊరుకునేటోళ్ళం కాదు.